హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మీకు కందగడ్డలతో బూరెలు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక కప్పులో గోధుమ పిండి తీసుకోవాలి. అందులో కొంచెం ఉప్పు వేసి కొన్ని కొన్నిగా నీళ్లు పోసుకుంటూ సేమ్ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మనం చపాతీలకు ఎలాగైతే కలుపుకుంటామో అదేవిధంగా చపాతీ పిండిలాగా ముద్దగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా. అందులో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఒక 15 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కకు పెట్టుకుంటే చూడండి, మెత్తగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టిన కందగడ్డలను ఒక్కొక్కటిగా తీసుకొని పైన ఉన్న పొట్టు మొత్తం తీసుకోవాలి. నీట్గా పైన ఉన్న పొట్టు మొత్తం తీసుకొని ఈ విధంగా కందగడ్డలని మొత్తం చిదుముకోవాలి. కందగడ్డలని మెత్తగా ముద్దలాగా చిదుముకోవాలి. బాగా చిదుముకొని అందులో కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. మీకు కావాలి అనుకుంటే అందులో కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఒక ఉండ తీసుకోవాలి. అందులో ఈ విధంగా ముందుగా కలిపి పెట్టుకున్న కందగడ్డలు అలాగే బెల్లం పేస్టును ఉండలాగా చేసుకొని మధ్యలోకి పెట్టుకోవాలి. ఇలా మధ్యలో పెట్టుకున్నాక చపాతీ పిండితో మొత్తం కవర్ చేసుకోవాలి. లోపల ఉన్న కందగడ్డ పూర్ణం మొత్తం కనిపించకుండా ఈ విధంగా ప్యాక్ చేసుకోవాలి. ఇలా ప్యాక్ చేసుకొని ఇప్పుడు ఒక పీట తీసుకొని మొత్తం ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా చపాతీలాగా కొంచెం మందంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకున్నాక పెనం వేడయ్యాక అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న బూరెలను వేసుకొని ఈ విధంగా చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్నాక తిప్పుకొని మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని టూ సైడ్స్ బాగా కాల్చుకోవడమే, అంతే. ఇప్పుడు ఈ విధంగానే అన్నీ మీకు కావలసినన్ని బూరెలు కూడా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని కాల్చుకుంటే చాలా టేస్టీగా అలాగే చాలా బాగుంటాయి. ఎప్పుడు మనం నువ్వులతో, పల్లీల పొడితో ఈ విధంగా చేసుకున్న వాటికంటే కొత్తగా ఇలా కందగడ్డలతో చేసుకొని ట్రై చేయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి.
మీరు ఎప్పుడైనా ఈ విధంగా కందగడ్డలతో బూరెలు చేసుకున్నారా? ఒకవేళ చేసుకుంటే ఎస్ అని కామెంట్ చేయండి. లేదంటే ఈసారి చేసుకొని తినండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు అందించడం జరుగుతుంది. Thank you.